హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఇంత అందంగా ఉన్న ఈ mehendi ఎవరు పెట్టారో అనుకుంటున్నారా? ఇది పెట్టింది కాదండి, mehendi stickers. నాకు అర్జెంటుగా ఫంక్షన్కి వెళ్ళాల్సి వచ్చింది, కానీ నాకు టైం లేకపోయేసరికి నేను ఈ కొత్తగా ఈ స్టిక్కర్స్ ట్రై చేశాను. చాలా ఫాస్ట్గా అయిపోయిందండి mehendi పెట్టుకోవడం. మీకు కూడా యూజ్ అవుతుందని నేను ఈ వీడియో చేశాను. నాకు తెలిసి మీకు కూడా ఈ వీడియో నచ్చుతుంది. ఈ స్టిక్కర్లో ఉన్న ఫింగర్స్ నా ఫింగర్స్ మ్యాచ్ అవ్వలేదండి, అందుకని నేను ఆ ఫింగర్స్ని విడివిడిగా కట్ చేసి నా ఫింగర్స్కి అంటించాను. దీనికి బ్యాక్ సైడ్ గమ్ ఉంటుంది, సో మన ఫింగర్స్కి బాగా తొందరగా అతుక్కుపోతుంది. ఈ స్టిక్కర్స్ ఇలా అంటించి హెన్నా పెడుతుంటే చిన్నప్పుడు గోరింతాకు గుర్తొచ్చిందండి. చిన్నప్పుడు అట్లాగే ఒక ఆకు తీసుకొని హ్యాండ్ మీద పెట్టుకొని దాని మీద గోరింతాకు పెట్టి తర్వాత ఆ ఆకు తీసేస్తే ఆకు ఉన్న ప్లేస్లో గోరింతాకు పండేది కాదు, చుట్టూ పండేది. ఇప్పుడేమో ఉల్టా అయింది.
రిమైనింగ్ స్టిక్కర్ని కూడా అరచేతిలో అలా అంటించేసేసి చక్కగా మీకు నచ్చిన కోన్, బాగా పండే కోన్ తీసుకొని, నేనైతే కరాచీ తీసుకున్నాను. ఇట్లా డిజైన్ మీద వేసేసి మొత్తం అప్లై చేసేయడమే. ఇలా మొత్తం వేసేసేసి మొత్తం పూసేయడమేనమాట. ఇలా పూసేయటం చాలా ఈజీగా ఉంది. ఇలా మొత్తం పూసేసినాక మనం స్టిక్కర్ తీసేస్తే మనకి డిజైన్ కింద పడుతుంది. ఓన్లీ ఫైవ్ మినిట్స్లో మనకి ఇట్లా మంచిగా ప్రొఫెషనల్స్ పెట్టినట్టు కోన్ డిజైన్ రెడీ అయిపోతుంది. కొంచెం ఫైవ్ మినిట్స్ ఆరిపోయినాక మనం స్టిక్కర్ని పీకేయడమేనమాట. మనకు పెట్టడం కన్నా పీకడం అంటే అందరికీ భలే సరదాగా ఉంటుంది. నేను పెట్టేటప్పుడు కన్నా పీకేటప్పుడే బాగా ఎంజాయ్ చేశాను. చూడండి చక్కగా ఎర్రగా ఎట్లా కనపడుతుందో. అక్కడక్కడ కొంచెం కోన్ ఉండిపోయింది. తర్వాత మనం దాన్ని వాష్ చేసేసుకుంటే, హ్యాండ్ని వాటర్తో వాష్ చేసేసుకుంటే మనకి డిజైన్ నీట్గా కనిపిస్తుంది. నా చేయి చూసుకుంటుంటే నాకే భలే ముద్దొచ్చేస్తుంది, భలే ఎంత చక్కగా పండిందో. ఈ mehendi స్టిక్కర్ యాక్చువల్గా అయితే ఒక్కసారికే యూజ్ అవుతుంది, నెక్స్ట్ టైంకి పనికిరాదనమాట. నేనేం చేశానంటే వాష్ చేసేసినాక వస్తుందో రాదో అని మళ్ళీ ఇంకొక హ్యాండ్ మీద కూడా పెట్టి అంటించి మళ్ళీ కోన్ పెట్టాను చూద్దామని. కానీ అది మాత్రం చాలా బాగా వర్కౌట్ అయింది నా తెలివితేటలు. దానికి కూడా చాలా బాగా నీట్గా వచ్చింది. నేను వస్తుందో రాదో అనుకుంటే మొత్తం కలిసిపోద్దేమో అనుకున్నాను, కానీ ఆ హ్యాండ్ కూడా చక్కగా నీట్గా వచ్చింది హ్యాండ్కి. ఇప్పుడు రెండు హ్యాండ్స్ చూద్దాము, ట్విన్స్ లాగా ఉన్నాయి నా రెండు హ్యాండ్స్. చూస్తుంటే భలే ముద్దొచ్చేస్తున్నాయి.
నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you for watching.